సంగారెడ్డి జిల్లా పట్టంచేరు ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్డుపై భారీగా గంజాయిని జిల్లా టాస్క్ ఫోర్స్ ఎక్సైజ్ అధికారులు పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు ఒరిస్సా నుంచి ముంబై తదితర ప్రాంతాలకు తరలిస్తున్న రెండు వందల ఇరవై కిలోల గంజాయిని సంగారెడ్డి జిల్లా పటాన్చేరు మండలం ఇస్నాపూర్ వద్ద పట్టుకున్నట్లు మెదక్ డివిజన్ ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ హరికిషన్ మీడియా సమావేశంలో వెల్లడించారు ముత్తంగి నుంచి మహేంద్ర ఎక్స్యు ఫైవ్ జీరో జీరో వాహనంలో

రాత్రి ఒక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది దాన్ని బేస్ చేసుకొని మన ముత్తంగి టోల్ గేట్ దాటిన తర్వాత రూట్ వాచ్ చేస్తుంటే రాత్రిపూట పన్నెండు గంటలకి ఒక వెహికల్ ఏది మహీంద్రా ఎస్యూవి ఫైవ్ హండ్రెడ్ వెహికల్ ఒక కారు రావడం జరిగింది దాన్ని ఆపగా ఆయన పార్కుల ట్రై చేశాడు తర్వాత డిటిఎఫ్ సంగారెడ్డి సహాయంతోటి మరియు పటాన్చేరు సిబ్బంది మన ఇస్నాపూర్ బ్యారికేడింగ్ దగ్గర ఆ వెహికల్ని ఆపి వెహికల్ని డిటైన్ చేయడం జరిగింది అయితే ఈ మధ్యలో ఈ వెహికల్ వెహికల్లో మనకు మనకు వరిసా ఏరియా నుంచి గంజాయి అంటే ఆ గంజాయి ట్రాన్స్పోర్ట్ అనే ఇన్ఫర్మేషన్ మీద మనం రూట్ వాచ్ చేయడం జరిగింది ఈ రూట్ వాచ్లో భాగంగా ఈ బండిని మనం ఇస్నాపూర్ బ్యారికేడింగ్ దగ్గర బిఫోర్ బ్యారికేడింగ్ దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది అయితే ఈ ముత్తంగి టోల్ గేట్ నుంచి మనం రూట్ బాచ్ చేసిన క్రమంలో ఈ కారులో ఇద్దరు పర్సన్స్ ఉండే అందులో ఒక పర్సన్ అమర్ అన్నదను మధ్యలో దిగి పారిపోయాడు తర్వాత మనము ఈ వెహికల్ని సీజ్ చేయడం జరిగింది ఆ వెహికల్ని మొత్తం సర్చు చేయగా మనము దాబు రెండు వందల ఇరవై కిలోల సుమారుగా రెండు వందల ఇరవై కిలోల గంజాయి ఇది వరిస్సా నుంచి మొన్న ఇరవై తారీఖు రాత్రి లోడ్ చేసుకొని ఇరవై మార్నింగ్ బయలుదేరి మనకు ఇక్కడ రీచ్ అయ్యి మనం పట్టుకోవడం జరిగింది దీనికి సంబంధించి అతన్ని చంద్రకాంత్ ఖారేని చంద్రకాంత్ కార్య అనే డ్రైవర్ మనకు ఢిల్లీ దొరికాడు తర్వాత అతన్ని అతన్ని మొత్తం వెహికల్లో సర్చ్ చేయగా అతనికి సంబంధించిన ఆధార్ కార్డు డ్రైవింగ్ లైసెన్స్ అదేవిధంగా మన వెహికల్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కూడా దొరకడం జరిగింది దాని ప్రకారము విశాల్ దిలీప్ అవార్డ్గే అనే సతారా జిల్లా పర్సను గోతాన్ వారాలికల్ విలేజ్ అతను అతను మెయిన్గా ఈ మేనేజ్మెంట్ ఒరిస్సా నుంచి ఈ గంజాయిని తెప్పించి పూనా బాంబే ఆ ఏరియాలో సప్లై గురించి అతను తెప్పిస్తున్నాడు ఇది దాదాపుగా ఈ డ్రైవర్ దాని ప్రకారం ఏంటంటే ఇతను ఒక రన్ ఒక నెల రోజుల నుంచి ఆ విశాల్ దిలీప్ దగ్గర పనిచేస్తున్నట్టు అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు దీని ప్రకారము ఈరోజు ఈ వెహికల్ ఇది మన పంచ్ కూడా మన మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ పంచ్ విట్నెస్గా ఒక బిల్ కలెక్టర్ ప్లస్ ఇంకో ఎంప్లైని తీసుకొని వాళ్ళ సమక్షంలో మనం రాత్రి కేసు చేయడం జరిగింది దీన్ని మనం త్వరలో పులిసే ప్రకారము కన్సల్ట్ మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచబోతున్నాము ఇందులో ఒక పర్సన్ అరేంజ్ చేశాము ఇప్పటివరకు ఇంకో ఇద్దరు పర్సన్స్ని అరేంజ్ చేయాల్సి వస్తుంది ఆ ఇద్దరి పేర్లు ఒకరి పేరు అమర్ సంజయ్ కావ్లే తండ్రి పేరు సంజయ్ కావ్లే ఇతని సుర్వాడి విలేజ్ పల్టాన్ తాలూకా సతారా జిల్లా ఇంకోటి ఈ మొత్తం ట్రాన్సాక్షన్ అంటే బిజినెస్ మొత్తం చేయించేది విశాల్ దిలీప్ అవార్డ్ గే తండ్రి పేరు దిలీప్ అవార్డ్ గే ఇతని విలేజ్ గోతాన్ వావారి హై తాల్ సతారా జిల్లా ఇతన్ని మొత్తం మన దగ్గర ఇది సతారా జిల్లా మహారాష్ట్ర జిల్లా మహారాష్ట్ర రాష్ట్రము సతారా ఈ ముగ్గురు సతారా జిల్లా వాళ్ళే ఇప్పుడు మనం దొరికిన చంద్రు కార్యతీ ఫాడర్వాడీ విలేజ్ పల్టాన్ తాలూకా ఇది కూడా సతారా జిల్లానే దీనికి సంబంధించి ఫడర్ మేము డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ గారితో మాట్లాడాము అలాగే మనకు హెడ్ క్వార్టర్ నుంచి అడిషనల్ ఎస్పీ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ జరిగింది వాళ్ళ సెల్ ఫోన్ నంబర్లు కూడా మనకు సెల్ ఫోన్ నంబర్ సంపాదించాము ఇది ఆప్స్కాటర్ పర్సన్ అమర్ సంజయ్ మరియు ఈ విశాల్ దిలీప్ సంబంధించి దీనికి సంబంధించి మహారాష్ట్ర పోలీసులతోటి మేము కోఆర్డినేట్ చేసుకొని ఆ ఇద్దరు పర్సన్స్ను కూడా ఒక టీంను పంపించి ఒక టీమా రన్ టీంలో డైరెక్టర్ ఆఫ్ ఫిల్మ్ చూసి మాట్లాడి వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది